నా పేరు బివై మునిప్రసాద్. ఈ pollution control board Anantapur, both Anantapur and Sathya Sai డిస్ట్రిక్ట్స్లకి incharge కాబట్టి ఈ పారిశ్రామిక వార్డులో ఉన్న పరిశ్రమలన్నీ తనిఖీ చేసే బాధ్యత, వీటి మీద యాక్షన్ తీసుకునే బాధ్యత మా మీద ఉన్నది. కాబట్టి రీసెంట్గా రవికుమార్ గారు ఏఐటిసి సమ్ ప్రెసిడెంట్ ఉన్నారు, జిల్లా ఉపాధ్యక్షులు, తర్వాత మన భాస్కర్ రెడ్డి గారు హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి, తర్వాత పత్రికా విలేకరులు, ఈవెన్ జనసేన నాయకులు కూడా మన కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆల్రెడీ ఒకసారి శాంపుల్ తీసుకున్నాము. ఫస్ట్ పాయింట్లో తక్కువ శాతము డంప్ చేయడం జరిగింది. తర్వాత ఈవెన్ ఆ శాంపుల్ తీసుకొని మనం ఇండస్ట్రీస్ని అలర్ట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ రీసెంట్గా కూడా సాటర్డే మనకు కబురు వచ్చింది, సో అండ్ సో ఇట్లా డంప్ చేస్తున్నారని కంప్లైంట్. సండే రోజు కూడా మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అఫీషియల్స్ వచ్చేసి శాంపుల్స్ కలెక్ట్ చేశారు. యాజ్ యూజువల్గా ఇక్కడ ఉన్న బల్రాగ్ ఇండస్ట్రీస్ని కూడా షోకాజ్ నోటీస్ ఇష్యూ చేస్తున్నాము.
రికార్డ్ అవుతా ఉంది.
ఆల్రెడీ కొన్ని చేశాము. ఈ కొద్దిగా ఇంటెన్సిటీ పెంచి రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసి దీనికి బాధ్యులు ఎవరు అనేది మనం ఐడెంటిఫై చేస్తాము. కొన్ని ఒకటి రెండు కర్ణాటక బార్డర్లో కూడా యూనిట్స్ ఉన్నాయి. అక్కడ వాళ్ళ ఎఫ్లూయెంట్ లోడ్ అని చెప్పి మన కొంతమంది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కర్ణాటక వాళ్ళతోని లింకప్ అయిన వాళ్ళు కూడా డేటా తీసుకొని యాక్చువల్గా ఎవరు డిఫాల్టర్స్ అనేది మనం ఐడెంటిఫై చేసి దాని మీద యాక్షన్ తీసుకుందాము. చూస్తుంటే మనకు చాలా క్వాంటిటీ డంప్ చేసినట్టుగా తెలుస్తుంది. రాత్రిపూట జరుగుతుంది. ఈవెన్ కొన్ని ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా విజిలెన్స్ పెట్టామని చెప్తా ఉన్నారు. అది కూడా మనం కన్సిడర్ చేసుకొని ఒక్కొక్క యూనిట్ నుంచి కొంతమంది వాలంటీర్గా వచ్చేసి ఈవెన్ స్టీల్ ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా చూసి దాన్ని ఐడెంటిఫై చేసి మన పోలీస్ కంట్రోల్ రూమ్కి సిఐ గారికి కూడా ఇన్ఫార్మ్ చేస్తాము. తర్వాత అసోసియేషన్ వాళ్ళు కూడా బాధ్యతగా తీసుకొని దీన్ని కంట్రోల్ చేయడానికి మనం శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. ఇందాక ఒక ఆర్ఎల్ ఫైన్ కెమ్లో ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్స్ని, తర్వాత ఎన్జిఓస్ని, తర్వాత అసోసియేషన్ మెంబర్ని, హ్యూమన్ రైట్స్ వాళ్ళని, పత్రికా మేజరు విలేకరులని సమావేశం చేసి ఒక కమిటీ లాగా ఫామ్ చేయాలని. ఎందుకంటే ఒకరే అంటే ఇది సాధ్యమయ్యే పని కాదు కాబట్టి అందరినీ మనము కూడబలుకొని ఒకవేళ 15 డేస్ వీలైతే, ఒక్కోసారి మనకు రెండు జిల్లాల్లో ఉంటుంది కాబట్టి ఫ్రీక్వెన్సీ మనం రావడానికి కుదరదు. మనం బేస్ చేసుకొని మంత్లీ వన్స్ ఈ కమిటీ మెంబర్స్ అందరూ అన్ని యూనిట్స్ని ఇట్లా డంపింగ్ చేసే స్పాట్ని తీసుకొని ఇదే రిప్రజెంటేషన్ మళ్ళీ మనం కలెక్టర్కి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇట్లే కంటిన్యూ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, ఇంక్లూడింగ్ క్లోజర్ చేస్తాం. క్లోజ్ చేసేయడానికి కూడా మేము రికమెండ్ చేస్తాం హయ్యర్ అథారిటీస్కి, మెంబర్ సెక్రటరీ లెవెల్కి, చైర్మన్ లెవెల్కి కూడా తీసుకెళ్తాం. దీంట్లో మాత్రం ఏం సందేహం లేదు, ఇదైతే ఖచ్చితంగా స్టాప్ కావాలి. ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ డెవలప్ చేసుకోవాలి. ఎవరు చేస్తున్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసే బాధ్యత అందరిదే ఉంది. ఎందుకంటే నైట్ ఎప్పుడో జరుగుతుంది కాబట్టి ఒకటే పీసీబీ తర్వాత మిగతా వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళే అని కాకుండా అందరూ కూడా మన సమిష్టిగా మాకు సాయం చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని ఇండస్ట్రీస్ మీద మనము నిఘా పెడతాం. యాక్షన్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మా రీజన్ ఆఫ్ పరిధిలో ఉన్నంత వరకు మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని అందరికీ పెద్దల సమక్షంలో కూడా హామీ ఇస్తున్నాం.
ఆటగదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివ, ఆటగద కేశవ. ఆటగద జననాలు, ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు, ఆట నీకు.